లైవ్లో చూడండి వర్షం ఎలా పడుతుందో చూపిస్తున్నా. హైదరాబాద్లో సడన్ వర్షం కనిపిస్తుందా మీకు లైవ్లో? ఇదిగోండి, ఇక్కడైతే కనిపిస్తుంది. కనిపిస్తుంది వర్షం.
హలో ఫ్రెండ్స్, మా మీద అయితే పడుతుంది వర్షం.
మా పాప ఇలా ఈడ కూర్చుంది, వర్షం పడుతుంది పాప మీద చెప్తుంది వర్షం పడుతుంది. ఆల్రెడీ రోడ్లు అనేది తడిచిపోయినాయి, మీరు లైవ్లో చూడొచ్చు. అబ్బా కింద అక్కడ వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా తడిచిపోయింది. నా ఫోన్ కూడా తడుస్తుంది. ఉరుముల మెరుపుల సౌండ్ కూడా వినొచ్చు.
చాలా నా నెత్తి మీద, కాలు మీద, నా డ్రెస్ మీద అప్పుడే పడేసాయి చిన్న చుక్కలు.
చూడండి రోడ్ అంతా ఎట్లా తడిచిందో
నాకెలా తచ్చిందో చూడండి ఫ్రెండ్స్, ఈ డ్రెస్, నా తల, చిన్న కాలు చచ్చిపోయింది.
కనిపిస్తుంది ఇక్కడ అంతా.
బిల్డింగ్స్ కట్టుకుంటున్నారు అనమాట.
వాళ్ళ ఇల్లు అయితే మొత్తం కింద. వర్షం అయితే బాగానే పడుతుంది. మీకు కనిపిస్తుందో లేదో, చెట్లు అన్నీ ఉన్నాయి కదా,
చెట్లు అన్ని చెట్ల మీద పడుతున్నాయి.
అందుకే ఇండ్ల పైన చూపిస్తున్నా చూడండి.
అవి అక్కడ ఏదో చెట్టు ఉన్నది, అది మనం చూసాం కదా.
ఇంకా రోడ్డు
వావ్, ఎన్ని చెట్లు అవి అక్కడ నుంచి చెట్లు, అన్ని చెట్లే.
ఫుల్గా అయితే స్టార్ట్ అయింది వర్షం.
దాన్ని తడిస్తే ఏమైతుందో ఏమో.
మా తులసమ్మ చూడండి,
ఓ చూడండి ఎలా పట్టిందో ఇక్కడ మా ఇల్లు పైన.
వర్షం ఫుల్ అయిపోయింది, ఇంకా పడుతుంది. ఓ మబ్బులు వస్తున్నాయి, ఉరుములు వస్తున్నాయి
అవును,
చూడండి ఎన్ని మబ్బులు.
రెండు మబ్బులు
వర్షం అయితే బాగానే పడేలా ఉంది. ఆల్రెడీ రోడ్లన్నీ తడిచిపోయినాయి ఇప్పటికే.
చూడండి. అక్కడ అంకుల్ ఒక్క నించున్నాడు. బైక్స్ అన్ని వెళ్తున్నాయి, కార్డును బైక్స్ ఇక్కడ కారు ఇక్కడ పెట్టుకున్నారు ఫ్రెండ్స్.
చెట్లు చూడండి. హైదరాబాద్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో వ్యూ. కనిపిస్తుందా వ్యూ? మొత్తం హైదరాబాద్ సిటీ వ్యూ
వావ్ వావ్, ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఒక పెద్ద కారు వెళ్తుంది.
చూడండి చూడండి.
మేమైతే మంచిగా ఉంటామన్నమాట. మా ఇల్లు మీద అయితే పడుతుంది. అంకుల్ చూడండి, అంకుల్
వ్యూ బాగుందా? వ్యూ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు లైవ్లో వర్షం చూపిస్తున్నా చూడండి,
చూడండి, అంత చూడండి. పెద్ద వర్షం అయితే చూపిస్తానా?
ఫుల్ వర్షం అండి. Okay, thank you.